Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి రెసిపీ చామగడ్డ పులుసు. చామగడ్డ పులుసు చూస్తుంటేనే చేపల పులుసులాగా అనిపిస్తుంది, చూస్తుంటే నోరు ఊరుతుంది. మీరు కూడా ట్రై చేయండి. టేస్టీ చేపల పులుసుతో పాటు సూపర్ ఉంటుంది. చామగడ్డనా తెలియదు, చేపల పులుసు అనేది. చామగడ్డ పులుసు సూపర్ ఉంటుంది అన్నంతో, చపాతీతో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. కేజీ చామగడ్డ తీసుకున్నాను నేను కడిగి. ఇవి కుక్కర్లో ఉడకబెట్టేసుకోవాలా. మీరు హాఫ్ కేజీ అయినా తీసుకోవచ్చు. కుక్కర్లో వేసుకొని కొద్దిగంత సాల్ట్ వేసుకొని 2 విజిల్లు పెట్టాలా. 2 ఆనియన్ కట్ చేసుకోవాలా. నేను 4 టమాటాలు తీసుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నా ముందుగా. ముందుగా ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఇందులో జీలకర్ర వేసుకోవాలి. ముందుగా కట్ చేసిన ఆనియన్ వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కలర్ వచ్చినాక ముందుగా కట్ చేసిన టమాటాలు వేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే కొంచెం మంచిగా ఉడుకుతుంది. వస్తుంది కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా ఉడకబెట్టుకున్న చామగడ్డలు పొట్టు తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఉంది కదా, దీంట్లోకి వేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి సరిపడా కారం మీకు సరిపోనంత వేసుకోండి. సాల్ట్ ముందుగా వేసుకున్నాం కాబట్టి టేస్ట్కి సరిపోనంత వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. కారం ఉప్పు అనేది ఆ శామగడ్డలకు పడుతుంది. ముందుగా నానబెట్టిన చింతపండు మీకు కావాల్సినంత వేసుకోవచ్చు పులుపు. ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదా, దీంట్లోకి ముందుగా మనం తీసుకున్న చింతరసం, చింతపులుసు ఇలా వేసుకొని కలుపుకోవాలి. మీరు సరిపోదని వాటర్ వేసుకోండి. పులుపు చెక్ చేసుకోవచ్చు మీకు. మీరు సరిపోయినన్ని వాటర్ వేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకోండి ఒకసారి. ఒక 5 నిమిషాల పాటు ఉడకబెట్టాలి. వస్తుంది కదా, దీంట్లోకి జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి టీ స్పూన్తో. ఇలా కొద్దిసేపు కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసేయాలి.
ఇలా వస్తుంది కదా ఆయిల్ పైకి, దీంట్లోకి లాస్ట్ కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది.